అందరికీ నమస్కారం క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసులు అలాగే మార్చి ముప్పై ఒకటివ తేదీ నుంచి మాలవ్యయోగం పట్టబోతున్న రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీరామని ఒక చిన్న కామెంట్ చేయండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాసులలో ఐదు రాసులవారికి అఖండ రాజయోగం పట్టబోతుంది దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికి అయినా రాజయోగం పడుతుంది జ్యోతిష్య శాస్త్రపరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటో తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది మే ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఇలా దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఐదు వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది మేషరాశి మేషరాశి వాళ్లకి ధనస్థానంలో వాక్స్థానంలో కుటుంబస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి ఉగాది తర్వాత మే ఒకటవ తేదీ నుంచి ధనపరంగా అద్భుతంగా కలిసి వస్తుంది ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది మీ మాటకు ఎదురుండదు మీరు చెప్పిందే వేదం చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగపోతూ ఉంటుంది రాశి నుంచి పంచమ స్థానమైన వృషభరాశిలో మే ఒకటో తేదీ గురువు సంచారం చేయబోతున్నాడు గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది వాళ్ళు ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే ఒకటి తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది అలాగే మకర్రాసివాళ్ల పిల్లలు మే ఒకటో తేదీ తర్వాత మంచి ఉన్నత స్థానంకి ఈ సంవత్సరంలో చేరుకుంటారు అలాగే వాళ్ళకి ఆధ్యాత్మికత పెరుగుతుంది భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది అయితే మకర్రాసివాళ్లకి ఏలినాటి సనీ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనపరంగా కలిసి వస్తుంది సమాజలో పేరు వస్తుంది పట్టిందల్లా బంగారంలా ఉంటుంది కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకర రాశి వాళ్లకీ మే ఒకటవ తేదీ నుంచి అద్భుతమైన రాజయోగాన్ని కలిగింపచేస్తుంది వృశ్చికరాశి వారికి గురువు మే ఒకటో తేదీ నుంచి మీ రాశికి స్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు గురువు మీకు సప్తమస్థాన సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు వాళ్ళకి చాలా కాలంగా పెళ్లిళ్లు నిశ్చయం కాని వాళ్లకి మే ఒకటవ తేదీ తరువాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనస్కు నచ్చిన విధంగా పెళ్లిళ్లు నిశ్చయమై పెళ్లిళ్ళు జరగపోతాయి భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వాళ్ళకి మే ఒకటో తేదీ తర్వాత గొడవలన్నీ తగ్గపోతాయి దాంపత్య జీవితం బాగుంటుంది భాగస్వామ్య వ్యాపారం చేసేవాళ్లకి కూడా ఉగాది తర్వాత మే ఒకటో తేదీ నుంచి వ్యాపారంలో అదృష్టం కలిసివస్తుంది అయితే వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమస్థాన సంచారం అద్భుతంగా రాజయోగాన్ని కలిగింపచేస్తుంది కన్యారాశి మీ రాశికి భాగ్యస్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు అంటే కన్యారాశివాళ్లకి గురువు భాగ్యస్థానములో సంచారం చేస్తున్నాడు భాగ్యస్థానములో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజమ్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబ జీవితం బాగుంటుంది ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది కాబట్టి కన్యారావాళ్లకి భాగ్యస్థానములో గురువు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది పట్టిందల్లా బంగారలాగా ఉంటుంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది కర్కాటక రాశి కర్కాటక రాశివాళ్లకి రాశికి లాభస్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు జ్యోతిష్య శాస్త్రం ఏకాదశం లాభం అంటుంది కాబట్టి కర్కాటక రాశివాళ్లకి ఆర్థికంగా లాభం కలుగుతుంది ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది కుటుంబపరంగా లాభం కలుగుతుంది విశేషించి ఏదీ సరే అందులో లాభమే తప్ప నష్టముండదు కర్కాటక రాశివాళ్లకి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు కాబట్టి ఉగాది తర్వాత మే నెల ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ ఐదు రాసులవారికి మహర్జాతకం ప్రారంభం అవ్వబోతోంది పట్టిందల్లా బంగారల్లా మారబోతున్నది విశేషమైన రాజయోగం కలుగుతుంది ఈ ఐదు రాసులవాళ్లు సంవత్సరంపాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి మిగిలిన రాసులవాళ్లు మే నుంచి బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారముకూడా నానబెట్టిన శనగలులో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి రోజు చిటికెడు పసుపు నీళ్లలో వేసుకుని స్నానం చేయాలి ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి ఇవి చేస్తూ ఉంటే మిగిలిన కూడా గురుబలం పెరుగుతుంది జ్యోతిషశాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఒక రాశినుంచి మరొక రాశికి మారినప్పుడు అది వ్యక్తి జీవితం వివిధ ప్రభావాలను చూపిస్తుంది ఒక రాశిచక్రంలో ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు గ్రహాల సంయోగం కూడా జరుగుతుంది ఈ సమయంలో శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని రాబోతున్నాడు జ్యోతిష్య శాస్త్రంలో మాలవ్య రాజయోగం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు ఇది పంచమహాపురుషయోగాలలో ఒకటి ఈ యోగం జాతకంలో ఉంటే అతనికి సంపద కీర్తి విజయం లభిస్తుంది మాలవ్య రాజయోగం వల్ల ఈ రాసులవారికి ప్రయోజనం చేకూరుతుంది ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శుక్రుడు మార్చి ముప్పై ఒకటిన మీనరాశిలో ప్రవేశించబోతున్నాడు ఈ రాశిలో ప్రవేశించిన వెంటనే మాలవ్యరాజయోగం ఏర్పడుతుంది మీనరాశిలో ఇప్పటికే సూర్యుడు రాహువు సంచరిస్తున్నారు ఈ మూడు గ్రహాల కలయిక వల్ల యోగం కూడా ఏర్పడుతుంది దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీనరాశిలో త్రిగ్రాహీ యోగం ఏర్పడుతుంది దీనితో పాటు మాలవ్యరాజయోగం వల్ల కొన్ని రాసులవారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి మిథునరాశి మిథునరాశివారికి మాలవ్య రాజయోగం అత్యంత శుభప్రదంగా ఉంటుంది సుఖుని సంచారం ఈ రాశివారికి వరం పని లేదా వ్యాపారానికి సంబంధించి విషయాలు అనుకూలంగా ఉంటాయి ఆదాయ వనరులు మెరుగుపడతాయి పొదుపు చేయగలుగుతారు సుఖుని సానుకూల ప్రభావం వల్ల లాభాలు గడిస్తారు సినిమా వైద్యం కళ ఫ్యాషన్ డిజైనింగ్ రంగాలలో అనుబంధం ఉన్న జాతకులు గొప్ప ఫలితాలు పొందుతారు లావాదేవీలు పెట్టుబడులు లాభసాటిగా సాగుతాయి ధన్లాభం పొందుతారు కన్యారాశి మాలవ్యరాజయోగం కన్యారాశివారికి అత్యంత ఫలవంతంగా ఉంటుంది వైవాహిక జీవితంలో భాగస్వామితో మంచి సమయం గడుపుతారు ఒంటరిగా ఉన్న వ్యక్తుల జీవితంలోకి భాగస్వామి వస్తుంది ఈ రాశి జాతకులు ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది వృత్తి జీవితంలో ప్రయోజనాలు పొందుతారు ప్రశంసలు అందుకుంటారు వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి ధనుస్సు రాశి మాలవ్య మాలవ్యరాజయోగం అనుకూలంగా ఉంటుంది ఈ రాశి నాలుగో ఇంట్లో రాజయోగం ఏర్పడుతుంది ఫలితంగా అన్ని రకాల భౌతిక సౌకర్యాలు విలాసాలు పొందుతారు వాహనం లేదా భూములు కొనుగోలు చేస్తారు రాజకీయాల్లో ఉన్నవారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారంలో ధన్లాభం కలుగుతుంది సమాజంలో కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా వ్యాపారం ప్రారంభించాలని అనుకున్నా ఇది ఉత్తమమైన సమయం మీనరాశి మీనరాశివారు కెరీర్కు సంబంధించి శుభవార్తలు వింటారు అనుకున్న పనులను సమయానికి పూర్తిచేస్తారు ఆర్థికంగా గతం కంటే బలపడతారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆసక్తి కలుగుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ పూర్తి ఆరోగ్యంగానే ఉంటారు గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను సాధ్యమైనంతవరకు పూర్తి చేయగలుగుతారు కొన్ని పనులకు మాత్రం సన్నిహితుల నుంచి సహకారం తీసుకొని పూర్తిచేయాల్సి ఉంటుంది మా వీడియో చూసినందుకు ధన్యవాదములు దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి